మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన బెల్లైకన్ని యాక్టివేట్ చేసుకోండి అలాగే మీ స్నేహితులకు మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి తన ఎందుకు భయభక్తు గల వారి కోరిక ఆయన నెరవేర్చును దేవుడు ఒక వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు దేవుడు వెలుగులో దేవుడు మనల్ని నడిపించే దేవుడుగా ఉంటున్నాడు మన పక్షంగా న్యాయము జరిగిస్తాడు మన పక్షంగా యుద్ధం చేసే దేవుడుగా ఉంటున్నాడు మనకు విజయమును అనుగ్రహిస్తాడు మన సాక్షులుగా దేవుడు నిలబెడతాడు దేవుని ఎందుకు భయభక్తులు కలిగి మనము ఉండాలి తన ఎందుకు భయభక్తు వారి కోరిక దేవుడు తప్పకుండా నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు మనల్ని ఆదరిస్తాడు మన జీవితాల దేవుడు గొప్ప కార్యములు జరిగిస్తాడు నూతన క్రియలు జరిగిస్తాడు అద్భుత కార్యాలు ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు రక్షిస్తాడు విడిపిస్తాడు మనకు సహాయం చేస్తాడు మనకు మేలు చేసే దేవుడుగా ఉంటున్నాడు మనకు కావాల్సినవి కూడా అనుగ్రహిస్తాడు మనని దేవుడు పోషించే దేవుడుగా ఉంటున్నాడు ప్రతి ఒక్కరు కూడా దేవుడు తీరుస్తాడు మనల్ని జీవిస్తాడు మన పట్ల దేవుడు గొప్ప మిరుడు జరిగించే దేవుడుగా ఉంటున్నాడు దేవుని అందు మనము నిరీక్షణ కలిగి ఉండాలి విశ్వాసము కలిగి ఉండాలి శివరాత్రులు దేవుని మాటలు మనం ధ్యానించాలి ప్రతి దినం దేవుని చాలా మనం మొరుపెట్టే వారిగా ఒక వ్యక్తిగతంగా దేవుడితో సహవాసం కలిగిన వారిగా మనము ఉండాలి దేవుని మాటలు మనము గై వారిగా ఉన్నట్లయితే ఆశ్రమించబడతాము దీవించబడతాము దేవుడి భయం కలిగి భక్తి కలిగి మనము జీవించినట్లయితే దేవుడి చిత్తానుసారం అని ఏది అడిగినా కూడా దేవుడు మన పట్ల కార్యం జరిగిస్తాడు హృదయ వాంఛలను దేవుడిని తీరుస్తాడు మన యొక్క కోరిక సఫల పరుస్తాడు మన యొక్క ఆశలన్నీ కూడా దేవుడు నెరవేర్చే దేవుడుగా ఉంటున్నాడు ప్రార్థన చేసుకున్నాము స్తోత్రం తల్లి పరిశుద్ధుడా గొప్ప దేవానికి వందనాలు ప్రభా తన నీళ్లు స్తోత్రాలు సహాయం చేసే చేసేది పోషించు వాడవుతాన్ని అనుక్షణం కాపాడబడు రక్షించబడడం వినిపించబడవు నాయన అయానికి వందనాలు ప్రతి దినం చాలా మొరపెట్టేవారిగా ఉంటారు ప్రభా నీ అందు భయభక్తులుగా జీవితం దయచేయండి అయ్యా నీ మాటలో కూడా జీవితం దయచేయటాన్ని అయా ఆశ్రయించాలి ప్రభా నీ మీద ఆధారపడాలి ప్రభా అయానికి స్తోత్రాలు జీవితాలు అద్భుత కార్యాలు జరిగించే దేవుడు గొప్ప కార్యాలు జరిగించే దేవుడు స్తోత్రాలు ప్రభా ఏ వందనాలు అయ్యా తననికి స్తోత్రాలు విశ్వాసం దయచేయండి దయచేయం స్తోత్రాలు ప్రభా తండ్రికి వందనాలు కోరికలు దేవుడు పరిచేదేవుడు చిత్తానుసారంగా ఇచ్చే దేవుడు ప్రభా అయానికి వందనాలు అయ్యా తండ్రికి స్తోత్రాలుమాన రూపడం చింతమ్మకు దయచేయండి అయ్యానికి స్తోత్రాలు ప్రభా అయానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను అయ్యా మా దేశాన్ని కనుకరించండి అయ్యా ప్రతి ఒక్కరికి మారం రక్ష దయచేతాన్ని అనారోగ్యంతో ఉన్న వాళ్ళు స్వస్థపరచండి ప్రభువానికి స్తోత్రాలు తాన్ని అయ్యా ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించుతాన్ని వారికి ఉన్న బాధ సమస్యలు తొలగించుతాన్ని అప్పులతో బాధపడుతున్న వాళ్ళని దర్శించిన ఆయన వారికి నా పొద్దు ఆశ్రయించి దీవించిన ఆయనకి ఈ సయానికి వందనాలు ప్రభు యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలను నెరవేర్చి మహిమ పొందమని వేస్తున్నామని అడుగుతున్నాము తల్లి ఈ ఉదయకాలే వాగ్దానం ఎక్కువ పట్టు ప్రాధాన్యత దిగుడాలిగా మనల్ని ఆశీర్వదిస్తాడు దౌద్యంలో జరుగుతున్న వారికి పెళ్లి జరుగుతున్న వారికి నా ఉదయపూర్వక శుభాకాంక్ష తెలియజేస్తున్నాను దేవుడు దీవించు ఆమె